హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను స్పైసీ చికెన్ కర్రీ చేశానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. చక్కగా ఏది చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, బగారా రైస్ దేంట్లోకైనా the best combination అండి. సూపర్గా ఉంటుంది. చూడండి యమ్మీ యమ్మీగా ఎలా ఉందో కదా. క్విక్గా, టేస్టీగా, కొంచెం స్పైసీగా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. నేను ముందుగా కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ మూడు నాలుగు సార్లు నీట్గా కడిగి ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. చికెన్కి ముందుగానే మసాలా పట్టించి కనుక మనం ఉంచుకొని తర్వాత కూర వండితే కూర సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోనే పచ్చికారం వేస్తున్నాను. కలర్ అండ్ ఘాటు ఉండడానికి మీరు నార్మల్ కారంతో అయినా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చేశాను అంతే. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఒక పెద్ద టీ స్పూన్తో ఒక స్పూన్ దాకా వేసాను. మీరు పెరుగు పుల్లగా లేకుండా ఉండడానికి చూసుకోండి. పెరుగు చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీకి, మంచి టేస్ట్ని ఇస్తుంది. కాకపోతే పులుపు ఉంటే అంత బాగోదు. ఫ్రెష్గా ఉన్న పెరుగుతో వేయడానికి ట్రై చేయండి. చూడండి ముక్కలకి మొత్తం మసాలాని ఇలా పట్టించేసాం కదా. మీకు కుదిరితే ఒక మూడు నాలుగు గంటలు, లేదంటే కనీసం అరగంట అయినా ఈ కూరని అలా పక్కన పెడితే మనం వేసిన స్పైసెస్ అన్నీ చక్కగా ప్రతి ముక్కకి పట్టి కూర తినేటప్పుడు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ముక్క. నేను రెండు గంటల తర్వాత వండుతున్నానండి. మందపాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కాక నాలుగు లవంగి మొగ్గలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే ఒక మూడు నాలుగు యాలకులు వేసుకొని లవంగి మొగ్గలు కాస్త వేగాక ఇప్పుడు దీంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము వేసుకుంటున్నాను. ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయని కాస్త పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు చక్కగా పింక్ రంగులోకి, అదే అండి లైట్గా మగ్గేదాకా మగ్గబెట్టుకుందాం. చూడండి కాస్త మగ్గే కదా. ఇప్పుడు ఒక్కసారి కలిపేసేసుకొని ఉల్లిపాయలు వీలున్నంత వరకు మాడకుండా ఉండేటట్టు చూసుకోవాలండి. కూరకి మంచి టేస్ట్నిచ్చేది ఉల్లిపాయ మగ్గే దాంట్లోనే ఉంటుంది. మాడితే కూర రంగు రుచి అన్నీ మారిపోతాయి, పడేయలేము, అలానే కంటిన్యూ చేయలేము, చాలా ఇబ్బంది పడతాం కదా. చక్కగా ఉల్లిపాయలు కాస్త మగ్గనిచ్చాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద టమాటాని సన్నగా చాపర్లో వేసి చాప్ చేసుకున్నాను. అలాగే దాంట్లోనే ఐదు పచ్చిమిర్చిని చీలికల కింద కూడా కట్ చేసి టమాటా తురుము పచ్చిమిర్చిని కూడా వేసి ఉల్లిపాయలు మొత్తాన్ని కలిపి ఒక్క ఐదు నిమిషాలు మొత్తం కలిపి అలా వదిలేస్తే చూడండి ఐదు నిమిషాలకి అంచులమ్మట నూనె చక్కగా తేలుతుంది కదా. ఒక్కసారి మళ్ళీ మొత్తాన్ని కలుపుకుందామండి.
మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేసి ఇంకా ఏమీ వేయకుండా కాసేపు చికెన్ని మొత్తాన్ని ఇలా కలిపేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే చికెన్లో ఉన్న నీరు శాతం అంతా రిలీజ్ అయ్యి చికెన్ చక్కగా కుక్ అవుతుందండి. ఇలా చేయడం వల్ల మనకి చికెన్లో ఎక్కువ వాటర్ కూడా పోసుకొని కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. కొన్ని అంటే కొన్ని పోస్తే సరిపోతుంది. చికెన్ మొత్తం కలిపి మూత పెట్టేసాం కదా. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామా అండి. చూడండి, చికెన్లో ఉన్న నిదానంగా వాటర్ రిలీజ్ అవుతున్నాయి కదా. ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాము అడుగంటకుండా. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కర్రీ కుక్ చేయడానికి చూడండి. అప్పుడే లోపల దాకా చక్కగా చికెన్ ఉడికి సూపర్గా ఉంటుంది. చూడండి, మొత్తాన్ని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే కొన్నంటే కొన్ని నీళ్ళు పోసుకుందామండి. చికెన్ కలిపిన గిన్నె ఉంది కదా, దాంట్లో కొన్ని నీళ్ళు కలిపి పోసాను అంతే. నీళ్లు పోసాక మళ్ళీ ఒక్కసారి చికెన్ని కలిపేసేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గబెట్టుకుందాం. మొత్తం కలుపుకున్నాం కదా, మూత పెట్టి కాసేపు కాస్త ఈ నీరంతా ఎగిరిపోయేదాకా కుక్ చేసుకుందాం. చూడండి, నాకు పది నుండి పన్నెండు నిమిషాలు పట్టింది ఇలా దగ్గ ఎగిరిపోవడానికి. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుందామండి. చికెన్లో నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుందండి ఆ టేస్ట్. ఇప్పుడు ఒక్కసారి మొత్తాన్ని అడుగు నుండి అలా కలిపేసుకుంటే అంతే అండి. ఆ ఘాటుగా టేస్టీగా సూపర్ టేస్టీగా ఉండే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ దేంట్లోకైనా the best అండి, అంత బాగుంటుంది ఈ చికెన్ కర్రీ. చూడండి, యమ్మీ యమ్మీగా చూస్తానికే బాగుంది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ డిఫరెంట్ మసాలా కర్రీతో చేసుకున్న చికెన్ కర్రీని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. నేను వేడి వేడిగా కొంచెం బిర్యానీ పెట్టుకొని ఈ చికెన్ వేసుకొని ఒక పట్టు పట్టేస్తాను మరి.